పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి unlimited offers.
Telangana C M Revanth రెడ్డితో సినీ ప్రముఖుల భేటీపై రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఈ మీటింగ్ తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారిన టైంలో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. ఈ మీటింగ్ కి మెగాస్టార్ రాకపోవడానికి సీఎం రేవంత్ నే కారణంగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మీటింగ్ కి Telangana film federation chairman Dil రాజుతో కలిసి నాగార్జున, వెంకటేష్, సురేష్ బాబు, అల్లు అరవింద్, త్రివిక్రమ్, రాఘవేంద్రరావు లాంటి వారంతా ఈ మీటింగ్ కు హాజరయ్యారు. అయితే ఇండస్ట్రీకి ఏ చిన్న సమస్య వచ్చినా ఇండస్ట్రీకి పెద్దన్న పాత్ర పోషించే మెగాస్టార్ చిరంజీవి ఈ సమావేశానికి హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. అయితే చిరంజీవి హాజరు కాకపోవడానికి కారణం సీఎం రేవంత్ రెడ్డి అని కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఈ మీటింగ్ కు రావాల్సిన అవసరం లేదని స్వయంగా సీఎం రేవంత్ మెగాస్టార్ కి చెప్పారని అంటున్నారు. ఇప్పటికే చిరంజీవి ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకుంటారు. కరోనా టైంలోనూ సినీ ఇండస్ట్రీకి సంబంధించిన కార్మికులకు తన సొంత చారిటీ ట్రస్ట్ తో నిత్యావసర సరుకులు అందించారు. అంతేకాదు, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డ్స్, డ్రగ్స్ నిర్మూలన వంటి వాటిపై ముందుగా స్పందించింది చిరంజీవినే.
గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం, ఎంతో ఆనందం, ఎంతో ముదాహం. అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచర్యులకి నేను మనస్ఫూర్తిగా నా హృదయ ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రు. చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ, ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు అయినందుకు, ఆ విజువల్స్ మా కోసం ఇచ్చినందుకు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. సినిమా ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా నా సూచన, మీ కొత్త సినిమాలు రిలీజ్ అయినప్పుడు టికెట్ ధరలు పెంచుకోవడానికి జీవోల కోసం ప్రభుత్వాల దగ్గరకు వస్తుండ్రు, కానీ సామాజిక సమస్య అయిన సైబర్ క్రైమ్, డ్రగ్స్ నియంత్రణలో మీరు మీ సామాజిక బాధ్యతను నెరవేర్చడం లేదు అని మా ప్రభుత్వం భావిస్తుంది. నేను మా అధికారులకు సూచన చేస్తున్నా, రేపు ఎవరైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది, సినిమా ధరలు పెంచాలి అని ప్రభుత్వం దగ్గరికి అప్లికేషన్ వస్తే వాళ్ళు డ్రగ్స్ నియంత్రణ, సైబర్ క్రైమ్ నియంత్రణలో ఒక అద్భుతమైన వీడియో ఫుటేజ్ను వా ఏ ఆ సినిమాలో ఏ స్టార్స్ ఉన్నారో అదే స్టార్స్తో వాళ్ళు ఒక ప్రోగ్రాం మనకు చేసి ఇవ్వాలి. అది ప్రీ కండిషన్.
నేను స్పష్టంగా మా అధికారులకు ఆదేశిస్తున్నా, ఎంత పెద్దవాళ్ళు ఎవరు వచ్చి మనల్ని రిక్వెస్ట్ చేసినా వాళ్ళు సైబర్ క్రైమ్కు సంబంధించి, డ్రగ్స్ నియంత్రణకు సంబంధించి ఆ సినిమాలో నటించిన తారాగణం, ఆ cinema producers one and half two minutes నిడివిగల ఈ సమాజాన్ని పట్టి పీడిస్తున్న వీటికి వ్యతిరేకంగా వాళ్ళు మనకు వీడియో విజువల్స్ తీసుకొచ్చి ఇస్తేనే వాళ్ళకి ఏమైనా వెసులుబాటు సౌలభ్యాలు ఇవ్వాలి.
అందుకే చిరంజీవి ఈ సమావేశానికి వచ్చేందుకు సిద్ధమైన సీఎంనే చిరు గౌరవ మర్యాదల విషయంలో భంగం కలగకూడదనే ఇలాంటి డెసిషన్ తీసుకుని ఉండవచ్చని అంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.